త్రిబుల్ ఆర్ తర్వాత రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న కొత్త సినిమాలో హీరోగా మహేష్ బాబును ఎంపిక చేసిన విషయం ఇప్పటికే అందరికీ తెలిసిన విషయమే. అయితే మహేష్ బాబు నటిస్తున్న ఈ చిత్రాన్ని ప్రపంచంలోని అన్ని లాంగ్వేజ్ల్లో విడుదలకు సిద్ధం చేయాలన్న ప్లానింగ్తో ఉన్నారు దర్శకుడు రాజమౌళి. ఈ సినిమాని నిర్మాత కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. షూటింగ్ కాలం కూడా సుమారు మూడు సంవత్సరాల పాటు జరుగుతుంది. మామూలుగానే రాజమౌళి సినిమా అంటే రెండు నుంచి ఐదేళ్ల కాలం పట్టినటువంటి సినిమాలను మనం గతంలో చూసాము. కానీ అవన్నీ సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్గా నిలిచి ప్రపంచవ్యాప్తంగా అత్యధిక వసూళ్లను వసూలు చేసి ఇండియన్ సినిమా సత్తా చూపించినవే. ప్రస్తుతం జర్మనీలో శిక్షణ పొందుతున్న మహేష్ బాబు ఆయన లుక్పై కూడా చాలా జాగ్రత్త తీసుకుంటున్నారు. హెయిర్ స్టైల్ కానీ బాడీ విషయంలో ఎంతో జాగ్రత్త పడుతున్నారు. సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమాకు రెమ్యూనేషన్ కూడా భారీగానే ముడుతున్నట్టు తెలుస్తుంది. మామూలుగా అయితే మహేష్ బాబు ముప్పై నుంచి నలభై కోట్ల రెమ్యూనేషన్ తీసుకుంటాడు. కానీ మూడు సంవత్సరాల కాలం పట్టే ఈ సినిమాకు సుమారు రెండు వందల కోట్ల రెమ్యూనేషన్ తీసుకుంటున్నట్లు మార్కెట్లో టాక్ ఉంది. వెయ్యి కోట్ల బడ్జెట్తో నిర్మిస్తున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమా సత్తా చూపించాలని మనము కోరుకుందాం.